గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు రక్షిస్తున్నాయి తల్లి. లాభంలో రవి, బుధ, శుక్రులు. గ్రహ బలంలో ఎటువంటి మార్పు లేదు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అభీష్టాలు సిద్ధిస్తాయి. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అభివృద్ధి లభిస్తుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించి గుర్తింపుని సాధిస్తారు. బ్రహ్మాండమైన వ్యాపార ఫలితాలుంటాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. శుక్రగ్రహానుగ్రహం వల్ల విశేష ధన లాభాలు కలుగుతాయి. ధనం వృద్ధి చెందుతుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా విజయం లభిస్తుంది. మీ అనుభవం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అదే సమయంలో అందరూ మనకు కొన్ని విఘ్నాలను కలిగించాలని కూడా ప్రయత్నం చేస్తారు. ఈర్ష్యతో వాళ్ళు చేసే ప్రయత్నాలని మనం జాగ్రత్తగా తిప్పికొట్టాలి. కొన్ని సందర్భాల్లో పరిస్థితులకు తగ్గట్టుగా సమయోచితంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. దేనికి తొందరపడవద్దు, భయపడవద్దు, ఎక్కడ ఆవేశపూరితమైన సంభాషణలు చేయవద్దు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బాధ్యతాయుతంగా ప్రవర్తించడం వల్ల మేలు చేకూరుతుంది. మనసుకి విశ్రాంతికై వినోద కార్యక్రమాల్లో కొంత పాల్గొనడం ద్వారాగా ఆరోగ్యం బాగుంటుంది. వారం చివరి భాగంలో శుభవార్త వింటారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు విష్ణుదేవతను స్మరించాలి,
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
విష్ణుమూర్తిని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
చంద్రదోషం గోచరిస్తోంది కాబట్టి బియ్యం దానం చేస్తే మంచిది.